ఓం sai ram. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియోలో sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, తల్లి, ఇక్కడ కనిపిస్తున్న ఈ రెండు పువ్వులలో నీకు నచ్చిన పువ్వునైతే తాకు, నీకు రాబోయే అదృష్టం ఏంటో తెలుసుకో తల్లి అని మనకు బాబాగారు అయితే ఒక సందేశాన్ని మన ముందుకైతే తీసుకొచ్చారనమాట. మీరు ఒకటి తామర పువ్వు, రెండు గులాబీ పువ్వు, ఈ రెండిటిలో మీకు నచ్చిన ఫ్లవర్ని మీరు ఎంచుకోండి. మొదటగా తామర పువ్వును తాకిన వాళ్ళ కోసం అన్నమాట. తల్లి, నీకు ఒక విలువైన సలహా ఇవ్వాలని ఈరోజు నీతో మాట్లాడదామని వచ్చాను. నేను నీకు ఇచ్చే సలహా ఏమిటంటే, ఎన్నడూ కూడా ఎవరి ముందు నువ్వు చేయి చాపకు. నువ్వు చేయి చాపి సహాయం పొందినప్పుడు నీవు జీవితాంతం వారికి బానిసగా బతకాల్సి ఉంటుంది. నువ్వు నీకు అవసరమైన వేళల్లో ప్రతిసారి ఒకరి దగ్గర సహాయం అయితే పొందుతున్నావు. అందువలన నీవు కానీ, నీ భర్త కానీ, నీ బిడ్డలు కానీ, మీరు ఎవరైనా సరే వారికి ఎంతో లోకువ అవుతారు. వారు మిమ్మల్ని హేళన చేసినా, నీ బిడ్డలతో పని చేయించుకున్నా, నీ భర్తను చులకనగా చూసినా తిరిగి నువ్వు వారిని ఏమీ అనలేవు కదా. ఎందుకంటే నువ్వు వారి సహాయం పొందావు కాబట్టి. కానీ నీ వాళ్ళు అవమానపడితే నువ్వు భరించగలవా? అందువలన మానసికంగా కుంగిపోతూ నరకయాతన అనుభవిస్తావు. ఎవరైనా మనకు సహాయపడ్డారు అంటే వారు ఆ విషయాన్ని వారి మనసులోనే ఉంచుకోవాలి. అటువంటి వారు నువ్వు అడగకపోయినా నీకు సహాయపడతారు కదా. నువ్వు ఎవరి దగ్గర అయితే సహాయం పొందుతున్నావో వారు మేము సహాయం చేశాము కాబట్టి వీరిని బానిసలుగా చేసుకొని ఆడించాలి అని అనుకుంటున్నారు. అందుకే తల్లి, అటువంటి వారి దగ్గర నువ్వు సహాయం పొందవద్దు. దానికంటే కూడా నువ్వు నీ కుటుంబం మొత్తం ఏదైనా చిన్న పని చేసుకుంటూ డబ్బునైతే సంపాదించండి. మీకు అందులోనే సంతోషం వస్తుంది. అంతేకాని ఇటువంటి వారి సహాయం పొందవద్దు. ఎప్పటికప్పుడు వారి ముందు చేయి చాపే కంటే మీకు తెలిసిన పని, మీకు బాగా వచ్చిన పని ఏదో ఒకటి ఉంటుంది కదా. మీకు ఖచ్చితంగా ఆ పని అయితే చేయగలము అని మీకే తెలుస్తుంది. అది చేసుకోండి. నేను మీకు సహాయపడతాను. మన ఒంట్లో శక్తి ఉన్నంత వరకు మనం కష్టపడాలి. ఆ కష్టార్జితమే మన సొంతమవుతుంది. దినదినం వృద్ధి చెందుతూ ఉంటుంది. అంతేకాని ఎన్ని రోజులని ఒకరు ఇచ్చే 10 పరక మీ కుటుంబాన్ని పోషిస్తుంది? నేనే మీతో చెప్తున్నానో ఒకసారి సుదీర్ఘంగా ఆలోచించి చూడు, నీకే ఈ విషయం బోధపడుతుంది. మీరు కష్టించి పనిచేసి అందులోనే వృద్ధి చెంది మీరే 10 మందికి సహాయపడే స్థాయికి ఎదగాలని నా ఆశీస్సులు అందిస్తున్నాను. నీ కుటుంబం నేను చెప్పిన విధంగా నడుచుకొని ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తులతూగుతూ ఉంటుంది. తామర పువ్వుని నువ్వు తాకావు కదా తల్లి. తామర అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పువ్వు. అలాంటి పువ్వును నువ్వు తాకావు కాబట్టి నీకు ఇప్పటి నుంచి లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది. తామర పువ్వు బురదలో ఉన్నా కూడా అది లక్ష్మీదేవి అనుగ్రహంతో ఉంటుంది కాబట్టి నీకు ఎప్పుడూ కూడా ఇతరులు నిన్ను ఎంత హేళన చేసినా, ఎంత అవమానపరిచినా సరే నీ జీవితం అనేది ఎంతో ఉన్నత స్థాయికి ఖచ్చితంగా ఎదుగుతావు. నేను నీకు మాట ఇస్తున్నాను. ఎప్పుడు కూడా నువ్వు ఇతరులపై ఆగ్రహం కానీ కోపాన్ని కానీ వ్యక్తం చేయవద్దు. నీ నిశ్శబ్దంగా ఉండడం వలన నువ్వు నీ మానసిక దృఢత్వాన్ని నిలుపుకోగలుగుతావు. అలా కాకుండా ఇతరులపై విరుచుకుపడడం, ఎప్పుడూ కోపడుతూ ఉండడం, నేను చెప్పిన మాటనే వీళ్ళు వినాలి అనుకోవడం అది ముమ్మాటికి తప్పే అవుతుంది. అలా ఉంటే కూడా నువ్వు ఏ పని చేసినా కూడా ముందుకు నెగ్గలేవు. ఒకవేళ నువ్వు పని ప్రారంభించాలి అని అనుకుంటున్నప్పుడు నీ మనసును నువ్వు ఏకాగ్రతలో ఉంచి నీ ఇష్ట దైవాన్ని తలుచుకొని ఆ పనినైతే మొదలుపెట్టు. ఖచ్చితంగా నువ్వు అనుకున్న పని జరుగుతుంది. నేను నీకు మాట ఇస్తున్నాను కదా. ఎప్పుడు కూడా ఇతరులకు సహాయపడాలనే ఆలోచనను ఎప్పటికీ వదులుకోవద్దు. నీకు తోచినంత సహాయం, అది ఏదైనా సరే, ఒక్క రూపాయి అయినా సరే ఇతరులకు నువ్వు సహాయం చేస్తూ ఉండు. నీ మంచి ఫలితం, నీ మంచి కర్మల వలనే నువ్వు ముందు ముందుకు ఇంకా మంచి జీవితాన్ని అనుభవించగలవు. ఒకవేళ నువ్వు చేసిన మంచి కర్మ వలన అది నీ బిడ్డలకు మంచి జరుగుతుంది. నీ బిడ్డలకు రాసిపెట్టి ఉంటుంది మంచి జరగాలని. అలా కాకుండా నువ్వు ఎప్పుడూ కూడా విరుచుకుపడుతూ కోప్పడుతూ నీ భార్య బిడ్డలను సరిగా చూసుకోలేకపోతున్నప్పుడు, నీకు ఉన్నది వాళ్ళే అని గ్రహించలేనప్పుడు నువ్వు ఎందుకు చెప్పు? ఎప్పుడూ కోప్పడుతూ ఉండడం వల్ల వాళ్ళు కూడా నిన్ను నమ్ముకొని వచ్చింటారు కదా. నిన్ను నమ్ముకొని జీవితాంతం నీతో ఉండాలని, ఆ బంధాన్ని నిలబెట్టుకోవాలని ఎంతో తపిస్తూ ఉంటారు. మీరు మాత్రం చాలా ఇష్టపూర్వకంగా లేకపోవడం వలన, కుటుంబాన్ని సరిగా చూసుకోలేకపోవడం వలన వారికి చాలా మానసిక వేదనకి గురి అవుతూ ఉంటారు అని తామర పువ్వుని తాకిన వాళ్ళ కోసం బాబాగారైతే ఈ సందేశాన్ని అయితే ఇచ్చారండి. మనం ఏదైనా ఏ పనినైనా కష్టించి పని చేస్తే అందులో వృద్ధి చెందుతామని, ఒకరి కింద చేయి చాపకూడదని తామర పువ్వుని తాకిన వాళ్ళ కోసం బాబాగారైతే ఈ సందేశాన్ని ఇచ్చారనమాట.
నెక్స్ట్ వచ్చేసి గులాబీ పువ్వుని తాకిన వారి కోసం బాబాగారు ఇస్తున్నటువంటి సందేశం ఏంటంటే, తల్లి, మనసు నిగ్రహంతో ఉంచుకోవడం అన్నది ఎంతో సాధన చేస్తే కానీ వచ్చే అలవాటు కాదు. నీవు పడిన ఇబ్బందులు నీ పరిస్థితిలో దృష్ట్యా నీకు ఆ స్వభావం సహజంగానే వచ్చింది. నీవు నీ ప్రతి కోరికను మనస్సులోనే దాచుకుంటూ నీ మనసుని నీ ఆధీనంలో ఉంచుకుంటున్నావు. ఎందుకంటే చూసిన ప్రతి వస్తువు వెనుక పరుగులు పెట్టే స్థాయి స్తోమత నీకు లేదు. ఆ విషయం నీకు తెలుసు. జీవితంలో ఎదగడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నావు. నీవు అనుకున్న స్థాయికి ఎదిగే వరకు నువ్వు కోరుకున్న కోరికలన్నీ అదుపులో పెట్టాలని ప్రయత్నం చేస్తూనే ఉన్నావు. అలాగే ఆ ప్రయత్నంలో విజయం సాధించావు కూడా. ఇక నువ్వు సాధించవలసింది మీ ఆర్థిక పరిస్థితిని పెంచుకోవడం మాత్రమే. దానికోసం నువ్వు ప్రయత్నాలైతే మొదలుపెట్టి చాలా రోజులైంది. కానీ ఇప్పటి వరకు ఎటువంటి ప్రయోజనం కనిపించలేదు కదా. కానీ ఇక నుంచి నీకు ఆర్థికపరమైన విజయాలైతే లభిస్తాయి. నువ్వు ఏ విధంగా అయితే జీవించాలనుకుంటున్నావో ఆ విధంగా నువ్వు ఇక నుండి జీవించగలుగుతావు. నీలో ఉన్న సుగుణం ఏమిటంటే నీ కళ్ళకు నచ్చిన ప్రతీదీ కూడా నువ్వు కావాలని అనుకోవు. నీకు ఎంతవరకు అవసరం ఉంది, ఎంతవరకు లాభం అన్నదాన్ని ఆలోచించే నీ మనసుని అదుపులో పెట్టి స్థిమితంగా ఉండగలుగుతున్నావు. అయితే మానవజాన్ని ఎత్తిన తర్వాత మనిషి కోరికలు సహజమే. అలాగే ఆ కోరిక నెరవేరినప్పుడు మనసుకు బాధ కూడా సహజమే. ఆ కోరిక అనేది నెరవేరినప్పుడు మీ మనసు చాలా బాధపడుతుంది కదా. ఎంత కాదనుకున్నా నీకు కూడా ఆ బాధ ఉంటుంది. తల్లి, ఇకపై నువ్వు ఎటువంటి బాధపడనవసరం లేదు. నీకు ఆర్థిక విజయం లభించబోతుంది. ఆర్థికంగా నువ్వు ఒక మంచి స్థాయికి చేరబోతున్నావు. ఇన్నాళ్ళుగా నువ్వు అదుపులో ఉంచుకున్న నీ మనసుకి కాస్త ఉపశమనం కలుగుతుంది. ఎందుకంటే నీకు ఇప్పుడు ధనానికి లోటు ఉండదు. కనుక అత్యవసరమైనది, నీకు సంతోషం కలిగించేది ఏదైనా సరే నువ్వు ఆనందంగా కొనుక్కునే శక్తిని నీకు ఇకపై ఆ భగవంతుడైతే ప్రసాదిస్తున్నాడు. కనుక నీవు ఇక నుంచి సంతోషంగా జీవించు. నీకు ఎల్లప్పుడూ ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలిగి సంతోషకరమైన జీవితం పొందాలని నా ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయని నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటాను. గులాబీ పువ్వుని నువ్వు తాకావు కదా తల్లి. గులాబీ పువ్వు చూడటానికి పైకి ఎంత అందంగా కనిపిస్తుందో దానికి ఉన్న కాడలు కూడా ఎంత నొప్పిని కలిగిస్తాయి కదా గుచ్చుకోవడం వలన. అలాగే నీ జీవితం కూడా చూడటానికి ఇతరులకు చాలా అందంగా కనిపిస్తుంది, చాలా సంతోషంగా ఉన్నవారిలా, ఏమీ బాధలు పడని వారిలా కనిపిస్తుంది. కానీ గులాబీ ముళ్ళుల వలె నీ జీవితం కూడా లోపల ఎంతో మదన పడుతూ ఎంతో మానసిక వేదనకు గురి అవుతున్నావని వాళ్లకు అర్థం కావటం లేదు. అర్థం కానవసరం కూడా లేదు. ఎందుకంటే నీ బాధను నువ్వు ఇతరులకు చెప్పుకోవడం వల్ల ఇంకా చులకన చేస్తారు. ఇంకా హేళన చేయడానికి మనమే అవకాశం ఇచ్చిన దానిలా కనిపిస్తుంది. అలా కాకుండా నీ బాధను ఎవరికో ఒకరికి చెప్పుకోవాలి తప్ప ప్రతి ఒక్క మనిషికి, పరిచయం ఉన్న ప్రతి ఒక్క మనిషికి నాకు ఇలా జరుగుతుంది, ఈ బాధలు ఉన్నాయని చెప్పుకోకూడదు. ఎందుకంటే అందరూ నీ వాళ్ళే అని నువ్వు గుడ్డిగా నమ్ముతావు కాబట్టి నీకు నేను ఈ సలహా ఇస్తున్నాను. ఎవరినీ గుడ్డిగా నమ్మకు. ఇతరులు ఏ మాటలైనా చెప్తున్నప్పుడు కూడా నువ్వు శ్రద్ధగా విను. నీ విషయాలు అందరికీ చెప్పుకోకు. అలా చెప్పుకోవడం వలన నీకే మంచిది కాదు. ఇతరులు నీ బాధను చూసి సంతోషపడతారే తప్ప బాధపడరు. ఎందుకంటే ఎవరి బాధలు వాళ్ళే భరించాలి కాబట్టి నీ బాధ నువ్వే భరించాలి. అలా కాకుండా ఇతరులకు చెప్పుకోవడం వలన నీ మనసు కుదుట పడుతుంది అని నువ్వు అనుకుంటున్నావు. కానీ ఇంకా హేళన అవుతున్నావని నువ్వు ఎప్పటికీ గ్రహించక అందరినీ గుడ్డిగా నమ్మి మోసపోతున్నావు. ఇలా కాకుండా నీ మనసును నువ్వు అదుపులో ఉంచుకొని నీ కర్మఫలం తెగినప్పుడు, నువ్వు నీ పాపపు కర్మ తెగినప్పుడు ఖచ్చితంగా నీకు మంచి రోజులు వస్తున్నాయని నీకు నేను ఈ సందేశం ద్వారా తెలుపుతున్నానని మనకు బాబాగారైతే గులాబీ పువ్వుని తాకిన వాళ్ళ కోసం చెప్తున్నారనమాట. ప్రతి ఒక్కరికి మంచి రోజులు వస్తాయి. ఆ మంచి రోజులు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరికి కూడా మంచి జరుగుతుంది. అంతవరకు మనం శ్రద్ధ సహనంతో, శ్రద్ధ సబూరితో, ఓపికతో ఉండాలన్నమాట. వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే sai pilupu పక్కన రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే పక్కనే ఆల్ అనే సింబల్ ఉన్న గంట కూడా వస్తుంది. దాన్ని కూడా క్లిక్ చేస్తేనే ఆల్ ఎప్పటికీ నేను బాబాగారి వీడియో పెట్టినా కూడా మీకు ఫస్ట్ నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్ ద్వారా బాబాగారి సందేశాన్ని మీరు ఎప్పుడు వినొచ్చు అనమాట. సర్వేజన సుఖినో భవంతు. జై sai ram.